కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీరాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నెల పదహారవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాగా సోమవారం రాత్రి నిండు పౌర్ణమి నాడు పండువెన్నెల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అదనపు సెక్రటరీ కరికాల వల్లవన్ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. టీటీడీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేసి కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరవై ఆరవ తారీఖు పుష్పయాగంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా టీటీడీ అధికారులు బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి కళ్యాణాన్ని నిర్వహించారు. ఒంటిమిట్ట దేవాలయం నుంచి ఉత్సవ విగ్రహాలు కళ్యాణ ప్రాంగణానికి చేరుకుని సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో వస్తారన్న ముందస్తు అంచనా నేపథ్యంలో అధికారులు ముందుగానే ట్రాఫిక్ సమస్యలు లేకుండా ట్రాఫిక్ను మళ్లించారు. కౌంటర్లను ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ లడ్డూ ప్రసాదం, కళ్యాణ తలంబ్రాలను అందజేశారు. వందల ఏళ్లనాటి చరిత్ర, ఇద్దరు దొంగలు కట్టిన ఒక అపూర్వ కళాఖండం ఆంజనేయస్వామి లేని ఏకైక ఆలయమిది. ఒకే రాతిపై రామలక్ష్మణులు, సీతాదేవి చెక్కబడిన ఏకశిలా నగరం ఒంటిమిట్ట శ్రీ కోదండరాములవారి దేవాలయం చెబుతుంటేనే ఎంతో ముచ్చటగా వినాలనిపించే పురాతన చరిత్ర. రాములవారి కళ్యాణం అన్ని చోట్లా నవమి రోజే జరిగితే ఇక్కడ మాత్రం చతుర్దశి నాట పున్నమి వెన్నెలలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది దీని ప్రత్యేకత. దక్షిణ భారతదేశంలో ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతున్న శ్రీ కోదండరామస్వామి ఆలయానికి విశిష్ట చరిత్ర ఉంది. ఆదిశేషుని తలభాగంగా తిరుమల, మధ్యభాగంగా దేవుని కడప, ఒంటిమిట్ట, అహోబిలం ఉండగా తోకభాగంలో శ్రీశైలం ఉన్నాయంటారు. అటు తిరుమలకు ఇటు శ్రీశైలానికి మధ్యభాగంలో ఉండటం వల్ల దీనికి శ్రీరామ దొంటిమిట్టగా కూడా చెబుతుంటారు. దేవుని కడపను దర్శించుకుని తిరుమలకు వెళ్లే ప్రతి భక్తుడు ఈ ఆలయాన్ని దర్శించడం పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ ఆలయాన్ని మూడు దఫాలుగా నిర్మించినట్లు దేవస్థాన శాసనాల ద్వారా తెలుస్తోంది. గాలిగోపురానికి ఆనుకుని దేవాలయ ఆవరణలో రెండు శిలాశాసనాలు ఉన్నాయి. మొదటి శిలాశాసనాన్ని పదిహేను వందల యాభై ఐదులో వేయగా కల్లూరి లింగయ్య అనే గ్రామాధికారి పదిహేను వందల యాభై ఎనిమిదిలో రెండవ శిలాశాసనాన్ని వేయించినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. విశిష్టమైన శిల్ప సంపద, విశాలమైన మండపాలు, ఎత్తైన గాలిగోపురాలు, విజయనగర రాజుల శిల్ప నైపుణ్యం తెలిపే ఆనవాళ్లు ఈ ఆలయంలో అడుగడుగునా దర్శనమిస్తాయి. ఆలయ ముఖమండపంలో పదకొండవ శతాబ్దం నాటి శిల్పకళ స్పష్టంగా కనిపిస్తుంది. దీనిని బట్టి ఈ ఆలయ నిర్మాణం పదకొండవ శతాబ్దంలో ప్రారంభమై పదహారవ శతాబ్దానికి పూర్తయినట్టు తెలుస్తోంది. మట్టిరాజులు, చోళులు, విజయనగర రాజుల శిల్పకళా నైపుణ్యం అబ్బురపరుస్తుంది. ఆలయ ముఖమండపంలో రామాయణం, భారతం, భాగవతం కథలను తెలిపే శిల్పాలు, వటపత్రశాయి బొమ్మలు, లంకకు వారధి నిర్మిస్తున్న వానరులు, సీతాదేవికి అంగుళీయానం చూపిస్తున్న ఆంజనేయస్వామి తదితర శిల్పాలు భక్తులను కట్టిపడేస్తాయి.
పదహారు అడుగుల ఎత్తైన గాలిగోపురం, ముప్పై రెండు స్తంభాలతో ముఖమండపం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తాయి. త్రేతాయుగంలో ఈ ప్రాంత పరిసరాల్లో మునులు తపస్సులు చేసేవారని చరిత్ర చెబుతోంది. మృకుంద మహర్షి, శృంగి మహర్షి యాగం నిర్వహిస్తుండగా రాక్షసులు యాగానికి ఆటంకం కల్పించారని, అప్పుడు కోదండరాముడు యాగరక్షణకు కోదండం, అంబులపొది, పిడిబాకులతో వచ్చారని ప్రతీతి. అందువల్లే ఇక్కడ రాముడిని కోదండరాముడిగా పిలుస్తారని ప్రతీతి. అరణ్యవాసం సమయంలో ఈ ప్రాంతంలో సంచరించే సందర్భంలో వన్యప్రాణులకు నీళ్లు లేవని సీతాదేవి రాముని దృష్టికి తెచ్చిందని, దీంతో సీతకు దాహంగా ఉందని గ్రహించి రాములవారు బాణం వెయ్యగా రామతీర్థం, లక్ష్మణుడు బాణం వెయ్యగా లక్ష్మణతీర్థం ఏర్పడ్డాయని స్థలపురాణం చెబుతోంది. దేవస్థానంలోని సీతారామలక్ష్మణ విగ్రహాలు ఒకే శిలపై ఉండటం వల్ల దీనిని ఏకశిల నగరంగా కూడా పిలుస్తారు. ఇక్కడి విగ్రహాలను త్రేతాయుగంలో స్వయంగా జాంబవంతుడిచే ప్రాణప్రతిష్ఠ చేసినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో ఆంజనేయస్వామి కనిపించకపోవడం ఓ ప్రత్యేకత. తరువాత కొంతకాలానికి దేవాలయ ముఖద్వారానికి ఎదురుగా సంజీవరాయస్వామి ఆలయం నిర్మించారు. ఆంజనేయస్వామి అంజలి ఘటించి స్వామివారి సేవ చేస్తుండగా రాములవారి పాదాలు ఆంజనేయస్వామి శిరస్సు సమానంగా ఉండేలా ఈ ఆలయం నిర్మించారు. రాముని ముందు ఆంజనేయస్వామి లేని ఏకైక రామాలయం ఒంటిమిట్టదే అని చెబుతారు. దేవస్థానానికి సంబంధించి మరో జానపద కథ ప్రచారంలో ఉంది. ఈ ప్రాంతంలో ఒంటడు మిట్టడు అనే ఇద్దరు అన్నదమ్ములు దొంగలుగా ఉండేవారని, గ్రామాల్లో దోపిడీలు చేసి తెచ్చిన వస్తువులను గుహల్లో దాచేవారని, అప్పుడు గుహలో ఏకశిలపై ఉన్న సీతారామ లక్ష్మణులు వారికి హితోపదేశం చేయడంతో వారు రామభక్తులుగా మారారన్న గాథ ప్రచారంలో ఉంది. అందుకే ఈ గ్రామానికి ఒంటిమిట్టగా పేరు వచ్చిందని ప్రతీతి. అయ్యలరాజు రామభద్రుడు, బమ్మెర పోతనామాత్యుడు, తాళ్లపాక అన్నమాచార్యుడు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి, వెంకటకవి, వరకవి, వావికొలను సుబ్బారావు, శ్రీ భగవత్ రామానుజాచార్యులు తదితర ప్రముఖులు ఆలయాన్ని సందర్శించినట్లు చరిత్ర చెబుతోంది. హిందూమతంలో అన్ని కులాలు సమానమేనని, అంటరాని వారెవరూ లేరని కోదండరాముడు తెలిపినట్లు ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. భవనాసి ఓబన్న అనే భక్తుడు దేవస్థాన ముఖద్వారం వద్ద కూర్చుని భజనలు చేస్తుండగా గ్రామ పెద్దలు, పురోహితులు అతణ్ణి దేవస్థానం పడమటివైపు తోసివేశారు. పూజారులు స్వామివారికి పూజలు చేసేందుకు గర్భగుడి తలుపులు తెరవగా మూలవిరాట్లు పడమటివైపు తిరిగి ఉన్నాయి. దీంతో అపరాధాన్ని గ్రహించి ఓబన్నను తూర్పువైపు తీసుకువచ్చి భజనలు చేయగా మూలవిరాట్లు యథాస్థానానికి చేరుకున్నాయి. మత సామరస్యానికి ప్రతీకగా ఈ ఆలయం నిలుస్తోంది. పదహారు వందల నలభైలో కడపను పాలిస్తున్న అబ్దుల్ నబీఖాన్ ప్రతినిధిగా ఇమాంబేగ్ పనిచేసేవారు. సిద్ధవటం కోటకు పోతూ ఒంటిమిట్ట చెరువులో గుర్రాలకు నీళ్లు త్రాగించి దేవాలయ పరిసరాల్లో సేదతీరారు. మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని ఇమాంబేగ్ అక్కడి వారిని ప్రశ్నిస్తాడు. త్రికరణ శుద్ధితో పిలిస్తే పలుకుతాడని స్థానికులు సమాధానమిచ్చారు. అప్పుడు ఇమాంబేగ్ తలుపు దగ్గరకు పోయి ఓ రామా, రఘురామా, కోదండరామా అని పిలవగా ఓ ఓ ఓ అనే సమాధానం వినిపించింది. దీంతో తన తప్పు తెలుసుకున్న ఇమాంబేగ్ స్వామివారిని క్షమించమని వేడుకుని స్వామివారి పూజ కోసం నీటి అవసరాలు తీర్చడానికి దేవాలయ ఆగ్నేయ భాగంలో బావిని తవ్వించారు. ప్రతి శనివారం పలువురు ముస్లింలు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ విధంగా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఈ ఆలయం నిలుస్తోంది.